మా అబ్బాయి సాఫ్ట్ వేర్ ఇంజినీర్, మంచి పెళ్లి సంబంధం ఉంటే చూడరా అని అబ్బాయిల తల్లిదండ్రులు చుట్టాలు, బంధువులు, స్నేహితులకు చెప్పడం మామూలే. కొద్ది కాలంగా మ్యారేజ్ బ్యూరోలను కూడా సంప్రదిస్తున్నారు. మరి అలాంటి వాళ్ళందరికీ పెళ్ళి అవుతుందా? కష్టమే అని చెప్పాలి. ఎందుకంటే కాలం మారింది. గతంలో వివిధ కారణాలు చెప్పి అబ్బాయి తల్లిదండ్రులు సంబంధాలు రిజెక్ట్ చేసేవారు. కానీ ఇప్పుడు అమ్మాయిల తల్లిదండ్రులు అలా పనిచేస్తున్నారు. బెంగళూరులో నెలకు దాదాపు 1,00,000 రూపాయల జీతంతో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్న ఓ సంబంధాన్ని అమ్మాయి తరపు రిజెక్ట్ చేశారు. కారణం తెలిస్తే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఏంటి ఇప్పుడు ఇలా కూడా పెళ్ళిళ్ళు వద్దనుకుంటున్నారని ఆశ్చర్యపోతారు. గతంలో ఆడపిల్ల ఇంట్లో ఉంటే గుండెల మీద కుంపటిగా ఫీల్ అయ్యేవారు. పెళ్లి చేయడానికి, కట్న కానుకలు ఇవ్వడానికి చాలా పెద్ద మొత్తంలో అప్పు చేసేవారు. ఇప్పుడు ఇదంతా పూర్తిగా మారిపోయింది. కట్న కానుకల మాట దేవుడెరుగు, పెళ్లికి అమ్మాయి ఒప్పుకుంటే చాలు అనే పరిస్థితి వచ్చింది. మన సమాజంలో వచ్చిన ఆర్థిక, సామాజిక మార్పుల కారణంగా గత దశాబ్ద కాలంగా అన్ని వర్గాల్లోనూ అమ్మాయిల కొరత కనిపిస్తుంది. గతంలో కుటుంబ పెద్దలు చూసిన సంబంధాన్ని మారు మాట్లాడకుండా అమ్మాయిలు ఓకే చేసేవారు. కానీ యువతరం తమ మనోభావాలకు అనుగుణంగా జీవిత భాగస్వామిని ఎంచుకుంటున్న రోజులివి. ఇక అబ్బాయిలతో పాటు అమ్మాయిలు పోటీపడి చదువుకోవడంతో తనకంటే మెరుగైన ఉద్యోగం, స్థాయి ఉన్నవారిని ఇష్టపడుతున్నారు. దీనికి తోడు అబ్బాయిల సంఖ్యతో పోల్చితే అమ్మాయిల సంఖ్య తగ్గుతుంది. నెలకు 2 లక్షల జీతం వచ్చే అబ్బాయిల ప్రొఫైల్స్ని కూడా అమ్మాయి తల్లిదండ్రులు పక్కన పెట్టేస్తున్నారు. కొందరు ఇంకొక అడుగు ముందుకేసి అబ్బాయి పేరుతో ఉన్న లోన్లు, సిబిల్ స్కోర్, ఆర్థిక క్రమశిక్షణ ఇలాంటివన్నీ ఆరా తీస్తున్నారు. ఈ పరిణామాలతో తెలుగు నేల మీద అన్ని వర్గాల్లోనూ పెళ్లి కాని అబ్బాయిల సంఖ్య పెరుగుతుంది. మారిన పరిస్థితుల వల్ల తెలుగు రాష్ట్రాల్లో 35 ఏళ్ళు వచ్చినా పెళ్లి కాని మగవారి సంఖ్య లక్షల్లో ఉందంటే సమస్య ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అసలే అబ్బాయిలకు పెళ్ళిళ్ళు అవ్వడం చాలా కష్టంగా మారుతుంది. గతంలో ఈ టెన్షన్ అమ్మాయి తల్లిదండ్రులకు ఉండేది. ఆడపిల్లకు ఎంత వేగంగా పెళ్లి చేసి పంపిద్దామా అనే అభిప్రాయంతో ఉండేవారు. కానీ ఇప్పుడు అమ్మాయిల ఇష్టాయిష్టాలను గౌరవిస్తున్నారు. వాళ్ళ కెరీర్లో సెటిల్ అయ్యే వరకు పెళ్లిని వాయిదా వేస్తున్నారు. గతంలో అబ్బాయి తరపు వారికి ఎంత ఆస్తి ఉంది, అంతస్తుకు సరితూగుతారా లేదా, అమ్మాయిని బాగా చూసుకుంటాడా లేదా అన్న విషయాలనే పరిగణలోకి తీసుకునేవారు. కానీ ఇప్పుడు ఈ లిస్టులో సిబిల్ స్కోర్ వచ్చి చేరింది. అవును, మీరు విన్నది నిజమే. అబ్బాయి సిబిల్ స్కోర్ బాగుంటేనే అమ్మాయిని ఇస్తాం, లేదంటే లేదు అని ఖరాఖండిగా చెప్పేస్తున్నారు. బెంగళూరులో జరిగింది ఇదే. Health రికార్డ్స్, వెల్త్ రికార్డ్స్ని చెక్ చేసి అంతా ఓకే అనుకుంటేనే సంబంధాన్ని కలుపుకుందాం, లేకపోతే వద్దు అని డైరెక్ట్గా చెప్పేస్తున్నారు. దీంతో పెళ్ళిళ్ళ పేరేలు, మ్యారేజ్ బ్యూరోలు అటు వాళ్లకు ఇటు వీళ్లకు సర్ది చెప్పలేక తల పట్టుకుంటున్నారు.
అసలేంటి సిబిల్ స్కోర్? దీని సంగతి చూద్దాం. గతంలో అబ్బాయి తరపు వారి ఆస్తిపాస్తులు, అప్పుల వివరాలు, ఉద్యోగ వ్యాపార విషయాలు, ఆర్థిక స్థితిగతులు తెలుసుకోవాలంటే ఆ అబ్బాయి ఇంటి చుట్టుపక్కల వారిని, వారికి తెలిసిన వారిని, చుట్టాలు, బంధువులను అడిగి తెలుసుకునేవారు. కానీ ఇప్పుడు అవేవీ అవసరం లేదంటుంది నయాతరం. ఆ అబ్బాయి ఫైనాన్షియల్ పొజిషన్ను తెలుసుకోవడానికి సింపుల్గా సిబిల్ స్కోర్ అడుగుతుంది. దీనివల్ల అతడి ఫైనాన్షియల్ పొజిషన్తో పాటు ఆర్థిక క్రమశిక్షణ కూడా తెలుస్తుంది. అతడికి ఏ ఏ బ్యాంకుల్లో లోన్లు ఎంతెంత ఉన్నాయి, ఎంత మొత్తాన్ని ఏ రకమైన వాయిదాలుగా కడుతున్నాడు, టైంకు ఈఎంఐలు చెల్లిస్తున్నాడా లేదా, ఒకవేళ మినిమం బ్యాలెన్స్ కట్టి మేనేజ్ చేస్తున్నాడా, ఓవర్ డ్యూస్ ఏమైనా ఉన్నాయా, చెక్ బౌన్స్ ఇష్యూస్ ఉన్నాయా, కార్డ్ సెటిల్మెంట్స్ లాంటివి ఉన్నాయా, గతంలో ఏమైనా లోన్లు తీసుకున్నాడా, ఫైనాన్షియల్ సంస్థల నుంచి అప్పు తీసుకున్నాడా, ఇలా ఆర్థిక పరమైన విషయాలన్నీ ఒక్క సిబిల్ రిపోర్ట్తో తెలుస్తాయి. సిబిల్ స్కోర్ 700 పాయింట్ల కన్నా పైన ఉంటే ఓకే, దీనికన్నా తగ్గితే వాళ్ళకు ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేనట్టే. అందుకే ఇప్పుడు అమ్మాయిల పేరెంట్స్ దీనిపై ఫోకస్ పెట్టారు. సో పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళు హెల్త్తో పాటు వెల్త్లో భాగంగా సిబిల్ స్కోర్ పైన ఖచ్చితంగా దృష్టి పెట్టాల్సిందే. కొంతకాలంగా అమ్మాయి అబ్బాయి ఆరోగ్యంపై కూడా ఇరు వర్గాల వారు దృష్టి పెడుతున్నారు. Health రిపోర్ట్స్ను అడుగుతున్నారు. ఏమైనా ఆరోగ్య సమస్యలుంటే అవి తాత్కాలికమా లేదంటే శాశ్వతంగా వాటితో ట్రావెల్ చేయాలా అని చెక్ చేస్తున్నారు. అనారోగ్య సమస్యలు లేకుండా, ఎలాంటి లోపాలు లేకుండా ఉన్నవారినే కోరుకుంటున్నారు. నిజానికి ఆరోగ్యం విషయంలో శ్రద్ధ తీసుకోవడం మంచిదే. గతంలో 1000 అబద్ధాలు చెప్పైనా పెళ్లి చేయాలి అనుకునేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. ఒక్క అబద్ధం చెప్పినా తెలిసిపోతుంది, సీన్ మారిపోతుంది. అందుకే Health, వెల్త్ విషయంలో ఎలాంటి రిస్క్ తీసుకోవడం లేదు. అంటే అబ్బాయి లేదా అమ్మాయి వ్యక్తిత్వంతో పాటు వారి ఆర్థిక, ఆరోగ్య విషయాలపైన ఫోకస్ పెడుతున్నారు. పెళ్లికాని అబ్బాయిల సంఖ్య పెరగడానికి చాలా కారణాలు ఉన్నాయి. అమ్మాయిల సంఖ్య తగ్గడం ఓ కారణమైతే, ఒక సామాజిక వర్గం వారు అదే సామాజిక వర్గానికి చెందిన వారితో సంబంధం కలుపుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇది గతం నుంచి ఉన్నదే. అక్కడక్కడ కులాంతర వివాహాలు జరుగుతున్నా వాటి సంఖ్య ఇప్పటికీ తక్కువే. ఇక అమ్మాయి తరపు వారు అబ్బాయి తరపు వారికి కండిషన్లు పెట్టేలా సీన్ మారిపోయింది. ఇక అమ్మాయిల్లో చదువుకునే వారి శాతం పెరుగుతుంది. నిజంగా ఇది సంతోషించాల్సిన విషయం. ఉన్నత చదువుల వల్ల తమ జీవిత భాగస్వామి ఎలా ఉండాలో డిసైడ్ చేసుకునే స్వేచ్ఛ, అవకాశం వారికి వచ్చాయి. అందుకే పెళ్లి ఆలస్యం అవుతున్నా వరుడి ఎంపికలో అస్సలు రాజీ పట్టడం లేదు. లక్షల్లో జీతం వచ్చేవారినే పక్కన పెడితే ఇక చిన్న ఉద్యోగాలు, వ్యవసాయం, చిన్నపాటి వ్యాపారాలు చేసుకునే వాళ్ళు, స్వయం ఉపాధిపై బతుకీడుస్తున్న వారి సంగతి ఏంటి? దీంతో ఇప్పుడు అబ్బాయిల తల్లిదండ్రులకు టెన్షన్ పెరుగుతుంది. తమ కొడుక్కు పెళ్లి జరుగుతుందా లేదా అని మదన పడుతున్నారు.